మనం పరిశుద్ధాత్మ అడక్కపోవటం మందే తప్పు. మీరు ఈ లోకంలో ఏదేదో ఏదేదో అడుగుతారు, కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మరి అడగలేదు, అడగట్లా. ఎప్పుడైతే మీరు పరిశుద్ధాత్మను అడుగుతారో అప్పుడు మరి దేవుని పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత, దేవుడు నీకు ఇచ్చిన తర్వాత దేవుని ఆలయములుగా మార్చబడతారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని ఆలయములుగా మార్చబడితే ప్రియులారా, ఇక నువ్వు పాపం చేయలేదు పోవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మనుషుల్ని నాశనం చేసేది, మనుషుల జీవితం పాడు చేసేది, మనుషుల్ని ఎందుకు పనికిరాకుండా చేసేది, మరి మనుషుల్ని ఈ లోకపు వ్యసనాల్లో ముంచేది ఏది? ఏదండి? పాపమే, పాపమే. ఆ పాపం నుంచి దూరపరచబడాలంటే, పాపం లేకుండా ఉండాలంటే, మనలో పాపం లేకుండా ఉండాలంటే పరిశుద్ధాత్మ నీలో నివసించాలి. పరిశుద్ధాత్మ నీలో నివసించినప్పుడు ప్రియులారా, నీవు పాపానికి తావలేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి పరిశుద్ధాత్మ కావాలా, ఈ లోక స్థితి కావాలా చెప్పండి ఒకసారి. ఏం కావాలి మీకు? పరిశుద్ధాత్మ కావాలి. మహా బైబిల్లో ఉన్న మహాభక్తులందరూ కూడా పరిశుద్ధాత్మ వల్లే గొప్ప గొప్ప కార్యాలు సాధించారు పిల్లరా. పరిశుద్ధాత్మ లేకపోతే మరి దేవునికి ఏం చేయలేడు. దేవుని దగ్గర నుంచి మనం ఏమేమి పొందుకోలేము ప్రియులారా. మన దేవుని యొక్క మార్గం నేర్పేది, ఆయన జీవాన్ని మనం ప్రసాదించేది పరిశుద్ధాత్మ దేవుడే ప్రియులారా. అందుకనే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ కావాలి ప్రియులారా. అందుకే నా రాజ్యంలో నీతిని మొట్టమొదటి వెతకండి, అప్పుడు సమస్తమును మీకు అనుగ్రహించబడునని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన రాజ్యం అంటే యేసయ్య. మరి ఆయన రాజ్యం అంటే యేసయ్య, నీతి అంటే పరిశుద్ధాత్మ ఉంటేనే కానీ మనకు నీతి జీవితం రాదు. పరిశుద్ధాత్మ లేకపోతే మన నీతి జీవితం రాదు ప్రియులారా. ఎంత ప్రయత్నం చేసినా, ఎంత వ్యసనపడ్డా, ఎంత ఏడ్చినా, ఎంత మొత్తుకున్నా మనకు నీతి జీవితం రావాలంటే నీకు పరిశుద్ధాత్మ ఉండాలి. పరిశుద్ధాత్మ సహాయంతో నువ్వు దేవుని ఆలయంగా మార్చబడాలి. దేవుని ఆలయముగా మార్చబడినప్పుడు, ప్రభు ఆలయంగా మార్చబడినప్పుడు, దేవుని ఆలయంగా మార్చబడినప్పుడు ఏం జరుగుద్ది? ఏం జరుగుద్ది? దేవుని ఆలయముగా మార్చబడతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకనే ప్రభువారు అంటారు ఏమని? ఆత్మ లేనివాడు నావాడు కాదు.
దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడికి కూడా పరిశుద్ధాత్మ కావాలి ప్రియులారా. అదే నిజమైన రక్షణ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్మ లేకపోతే మనకు రక్షణ జీవితం లేనట్లే. పరిశుద్ధాత్మ ఉంటేనే, పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు మనం దేవుని ఆలయముగా మార్చబడతాం. మరి అప్పుడు దేవుడు మనల్ని దేవుని ఆలయముగా మార్చబడి ఆయన కార్యాలకు ఉపయోగించుకుంటూ ఉన్నాడు పిల్లారా. ఆయన కార్యాలకు ఉపయోగించుకొని మరి మనం నడిపిస్తూ ఉంటాడు. అదే ప్రియులారా. కాబట్టి ప్రియులారా, దేవుని ఆలయముగా మార్చబడాలంటే ఏం కావాలి? పరిశుద్ధాత్మ కావాలి. పరిశుద్ధాత్మ లేకపోతే మనం దేవునితో సంబంధం తెగిపోతుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు 40 సంవత్సరాలు అరణ్య ప్రయాణం చేశారంటే ఎందుకని? పరిశుద్ధాత్మ వాళ్ళ మధ్యన ఉంది. పరిశుద్ధాత్మ వాళ్ళ మధ్యన ఉంది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ఉందో 40 సంవత్సరాలు కూడా దేనికి లోటు లేకుండా వాళ్ళు నడిచారు. అందుకని యెహెజ్కేలు 39:29లో చెప్తారు, అప్పుడు ఇజ్రాయేలుల మీద నేను నా ఆత్మను కుమ్మరించెదను కనుక నేను ఇకను వారికి పరాన్ముఖుడనే ఉండను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏమన్నారు ఇక్కడ? ఏమన్నారు? ఇజ్రాయేలుల మీద నా ఆత్మను కుమ్మరించెదను. దేవుని ఆత్మను కుమ్మరించినప్పుడు ఏం జరుగుతుంది? దేవునికి ఇజ్రాయేలులకు ఎడబాటు ఉండదు, దగ్గరే ఉంటారు. అట్లాగే దేవుని ఆత్మ మన మీద కుమ్మరించినప్పుడు, దేవుని ఆత్మ మనకు వచ్చినప్పుడు దేవుడు మన దగ్గరే ఉంటారు. దేవుడు మన దగ్గరే ఉండి మనం నడిపిస్తారు. ఇజ్రాయేలుని ఏ విధంగా అయితే అటువంటి కొండల్లో గుట్టల్లో ఏ విధంగా నడిపించారో, ఏది తక్కువ లేకుండా, ఏది లోటు లేకుండా, అట్లాగే మనల్ని కూడా ఏది తక్కువ లేకుండా, ఏది లోటు లేకుండా దేవుని ఆత్మ మనకు ఉంటే పిల్లరా, అప్పుడు మనం దేవుని చిత్తానుసారంగా జీవించవచ్చు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందా? అర్థమవుతుందా? కాబట్టి మన ముఖ్యమైనది ఏంటంట? పరిశుద్ధాత్మ. చెప్పండి, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ ముఖ్యమండి.